నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో ఇప్పటికే అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నారు. TDP జనసేన పొత్తుపైన క్లారిటీ ఉన్నా బీజేపీ రాకతో అభ్యర్థుల ప్రకటన ఆలస్యం అవుతుంది. మరోవైపు అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పటికే 7 లిస్టులతో అభ్యర్థులను ప్రకటించేసేసరికి పార్టీలో అసంతృప్తుల జ్వాలలు ఎగసిపడుతున్నాయి. వైసీపీలో టికెట్ రాని అసంతృప్తులు బహిరంగంగానే అధిష్టానంపై తిరుగుబాటు బావుటా ఎగరవేస్తున్నారు. ప్రస్తుతం 2019 ఎన్నికల్లో వైసీపీకి పట్టున్న ఆయా జిల్లాల్లో చోటు చేసుకుంటున్న సంఘటనలు అధిష్టానానికి తలనొప్పిగా మారింది. కొన్ని జిల్లాల్లో సమన్వయం చేసుకునేందుకు సీఎం జగనే స్వయంగా రంగంలోకి దిగినా పార్టీ అభ్యర్థులు వినడం లేదు. వైసీపీని వీడి TDP లోకి జంప్ అయ్యేందుకు సిద్ధమయ్యారు. ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మార్పులు చేర్పులు వైసీపీకి భారీ నష్టం కలిగించేలా ఉన్నాయని దిగువ స్థాయి నేతలు గగ్గోలు పెడుతున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యులు, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టికెట్ విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయం వైసీపీకి భారీ నష్టం కలిగించనుంది. గత 2 రోజుల క్రితం నెల్లూరు ఎంపీ గ్రామీణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్తో సీఎం జగన్ సమావేశమయ్యారు. ఆ సందర్భంగా కూడా వేమిరెడ్డి వ్యవహారమే చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ చెప్పినట్టు వినకుంటే ప్రత్యామ్నాయంగా జిల్లాలో మరొకరిని ఏర్పాటు చేసే దిశగా యోచన చేయనున్నట్టు జగన్ సూచించారంటూ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అదేవిధంగా గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా కొంతమంది సీనియర్ నేతలు బహిరంగంగానే జగన్ నిర్ణయానికి వ్యతిరేకంగా పార్టీకి దూరం అవుతున్నారు. మరికొందరు నేతలు వివిధ కారణాలతో టికెట్ విషయంలో వైసీపీ అధినేత జగన్ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో వైసీపీ సీనియర్ నేత మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా పార్టీ మారబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎన్నికలకు సమయం తక్కువ ఉన్న నేపథ్యంలో వైసీపీలో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మలుపు తిరుగుతున్నాయి. వైసీపీ అధిష్టానం ఇప్పటికే 7 జాబితాలతో 100 మందికి పైగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. టికెట్ రాని సిట్టింగులతో అంతర్గత చర్చలు జరుపుతున్నా వారు ససేమేరా అంటున్నారట. ప్రత్యామ్నాయ అవకాశాలు వెతుక్కుంటున్నారట. ఇప్పటికే వైసీపీ నుంచి టికెట్ కోరుతూ లేని పక్షంలో TDP జనసేనలో చేరుతున్నారు. వైసీపీలో పనిచేయమంటున్న నేతలను బుజ్జగించేందుకు రీజనల్ కోఆర్డినేటర్లను పంపించినా లాభం లేదని అంటున్నారు. వైసీపీ అధిష్టానం కూడా కొత్తగా టికెట్ కేటాయించిన వారికి ఇదివరకు ఆ నియోజకవర్గంలో పట్టున్న నేతలతో పరిస్థితులకు తగ్గట్టుగా సమన్వయం చేయలేకపోతున్నారు. స్వయంగా జగన్ రంగంలోకి దిగినా జరగాల్సిన తప్పిదం జరిగిపోయిందని వైసీపీ పార్టీ వర్గాలే విశ్లేషించడం గమనార్హం.
వైసీపీ 7వ జాబితా ప్రకటించే విషయంలో వైసీపీ తీవ్ర కసరత్తు చేసింది. పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ను తప్పించి ఆ బాధ్యతలు ఏడం బాలాజీకి అప్పగించారు. కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డిని తొలగించి తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన పెంచిలయ్య కుమార్తె అరవింద యాదవ్ను సమన్వయకర్తగా పార్టీ అధిష్టానం నియమించింది. వచ్చే రోజుల్లో ఏకపక్షంగా నిర్ణయాలు ప్రకటిస్తే వచ్చే నష్టం తెలిసి జాగ్రత్త పడిన పరిస్థితులు చేజారిపోయాయి. ప్రత్యేకించి కొన్ని జిల్లాలకు సంబంధించిన నేతలకు ఫోన్లు చేసి తాడేపల్లికి రావాలని పార్టీ పెద్దలు ఆహ్వానిస్తున్నా పట్టించుకునేవారే లేరట. ఇక అభ్యర్థులను బుజ్జగింపుల విషయంలో తామేమీ చేయలేమని గ్రహించేసరికి పొద్దుపోయింది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీల్లో ఎగసిపడే అసంతృప్తి జ్వాలలను చల్లార్చలేకపోతుంది. చివరగా తాము ప్రకటించే 2024 వైసీపీ మేనిఫెస్టోపైనే వైసీపీ పెద్దలు ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఇప్పటి వరకు వైసీపీ 7 లిస్టులు ప్రకటించినా కొన్ని చోట్ల మళ్లీ అభ్యర్థులను మార్చే యోచన చేస్తున్నారు. ఇప్పటికీ వైసీపీ టికెట్ దక్కుతుందనే ఆశ చావని వారు మాత్రం చివరి వరకు వేచి చూసే ధోరణినే అవలంబిస్తున్నారు. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.